Hello friends, welcome to ELIP Property. Friends, మన Shamirpet లొకేషన్లో ఉన్న Hakimpet దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో 4 ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు సేల్కి అనేటివి విల్లాలు అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఆ ప్రాజెక్ట్ సైట్ లొకేషన్లో కన్స్ట్రక్షన్ చేసిన వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న మోడల్ ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అండి. మీకు రెఫరెన్స్ ఫ్లోర్ ప్లాన్ కోసం ఈ వెస్ట్ ఫేసింగ్ మోడల్ విల్లా అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. మిగిలిన విల్లాస్ కూడా మనకు ఆల్మోస్ట్ 90% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ఒక 1.5 మంత్లో కస్టమర్స్కి విల్లాస్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు ఇంటీరియర్ వుడ్ వర్క్ కోసం. అండ్ ప్రాజెక్ట్ వైజ్గా ఇన్ఫర్మేషన్ వైజ్గా చూస్తే 4 ఎకర్స్లో డెవలప్ చేసిన ఈ ప్రాజెక్ట్ HMDA RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 63 విల్లాస్ ఉంటాయి. అండ్ ఇందులో మనకు మెయిన్గా విల్లాస్ వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ. మనకు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు ప్లాటింగ్ వైజ్గా చూసుకుంటేనేమో 180 స్క్వేర్ యార్డ్స్లో అండ్ 200 స్క్వేర్ యార్డ్స్లో విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాజెక్ట్స్ సైట్ లొకేషన్ ఎగ్జాక్ట్గా అయితే మనకు Hakimpet ఎయిర్పోర్ట్ దగ్గర మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. Shamirpet Mandal కిందికి వస్తుంది. అండ్ మనకి ప్రాజెక్ట్ ఫ్యూచర్స్ వైజ్గా చూసుకుంటే టోటల్ కమ్యూనిటీలో 63 విల్లాస్ ఉంటాయి. 100% మనకు వాస్తుని బేస్ చేసుకుని మనకు ప్రాజెక్ట్లో విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కమ్యూనిటీ ఇంటర్నల్గా 15,000 square feet G+3 floors తోటి ఒక క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద మనకు landscaping gardens, children play area, rain water harvesting points, solar power తోటి మనకు స్ట్రీట్ లైటింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కమ్యూనిటీ ఇంటర్నల్గా. అండ్ మనకు హ్యాండ్ ఓవర్ వచ్చేసి 1.5 మంత్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ 180 స్క్వేర్ యార్డ్స్ అండ్ 200 స్క్వేర్ యార్డ్స్లో ఏవైతే విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటి యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 180 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లా యొక్క బిల్ట్ ఏరియా 2800 స్క్వేర్ ఫీట్ అండి. 2800 స్క్వేర్ ఫీటు 180 గజాల కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లా వచ్చేసి మనకు 2800 స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి మనకు 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. 200 గజాల్లో మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 3350, 3350 స్క్వేర్ ఫీట్లో మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ విల్లాకి సంబంధించి చూడండి, చుట్టూ కాంపౌండ్ వాల్ ఏరియా నుంచి విల్లా యొక్క కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ అనేది మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న వెస్ట్ ఫేసింగ్ విల్లా యొక్క గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు living area, dining space, kitchen, guest bedroom with attached washroom and ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి యూటిలిటీ స్పేస్ కూడా మనకు కిచెన్కి అటాచ్డ్ కానీ ప్రొవైడ్ చేశారండి.
మీకు రిఫరెన్స్ కోసం అని చెప్పి ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉన్న విల్లా అనేది కవర్ చేస్తున్నాను. వన్స్ మనకు సైట్ లొకేషన్లో ఎవరైనా డైరెక్ట్ విజిట్ చేయాలనుకున్నా కానీ మనకు ప్రాజెక్ట్ ఆన్ సైట్ లొకేషన్లోనే మనకి విల్లా అనేది అవైలబుల్ ఉందండి. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే సేమ్ ఇదే వెస్ట్ ఫేసింగ్ విల్లాస్ అయితే ఇదే ఫ్లోర్ ప్లాన్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మనకు 90% వర్క్ అనేది కంప్లీట్ అయింది. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి. ఇక్కడ ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ పూజాగది స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. చూడండి, పూజాగది స్పేస్ అనేది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. మనకు out side opposite villas cover చేస్తాను. ఇది sitout balcony and opposite east facing villas అండి. మనం వెస్ట్ ఫేసింగ్ కవర్ చేస్తుంది. ఇది సెకండ్ బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ హెచ్ఎండిఏ RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అవైలబుల్ ఉందండి. ఇది థర్డ్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ పరంగా చూసుకుంటే మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మనకు సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు ఓపెన్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. కొంచెం డిఫెన్స్ ఏరియా కావడం వల్ల మనకు ఎయిర్ పొల్యూషన్ వైజ్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదండి. పొల్యూషన్ ఫ్రీ జోన్లోనే మనకి ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫోర్త్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక guest bedroom with attached washroom అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది, గెస్ట్ బెడ్రూమ్ ఉంది అండ్ ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ ఉందండి. ప్రజెంట్ మనకు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్ ఏరియాకి ట్రావెల్ అవుతున్నామండి. ఈ second floor area common area cover చేస్తున్నాను. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. చూడండి, ట్రిప్లెక్స్ విల్లాస్ అండి. మొత్తం టోటల్ కమ్యూనిటీ మొత్తం ట్రిప్లెక్స్ విల్లాసే కన్స్ట్రక్షన్ చేశారు. 4 BHK villas.
ఇక్కడ ఒక మాకు స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ దీని ఆపోజిట్గానే మనకు home theatre with bar counter సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇదైతే మనకు మోడల్ విల్లాలో ఈ విధంగా డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారండి. వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కావాలంటే మీరు వేరే డిజైన్ కూడా చేసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టెర్రస్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ రూమ్కి సంబంధించి మనకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. వీడియో కంటిన్యూషన్లో మీకు అది కూడా కవర్ చేస్తాను. ఇది టెర్రస్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది మనకు లివింగ్ ఏరియా నుంచి ఉంది. అండ్ ప్లస్ మనకు హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్ నుంచి కూడా మనకు బాల్కనీకి యాక్సెస్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో కంపెనీ వాళ్ళ సేల్స్ టీమ్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. ఏమైనా వీడియోలో డీటెయిల్స్ మిస్ అయినా డిస్క్రిప్షన్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేసి కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ తెలుసుకొని బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ డిజైన్ ఈ విధంగా ఇచ్చారండి. టెర్రస్ బాల్కనీకి సంబంధించి ఫ్రంట్ సైడ్ ఒక బాల్కనీ ప్రొవైడ్ చేశారు అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ నుంచి యాక్సెస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు నెక్స్ట్ మన కమ్యూనిటీకి సంబంధించిన internal club house elevation cover చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది కమ్యూనిటీకి సంబంధించిన G+3 floors club house అండి. 15,000 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఇందులోనే మనకు pool area, gym facility, multipurpose hall, banquet hall, indoor games, outdoor yoga platform, conference hall లాంటి చాలా అమ్యూనిటీస్ ఈ క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు చూడండి, కమ్యూనిటీ ఇంటర్నల్గా ఉన్న roads, elevation, present work status cover చేస్తున్నాను. Thank you so much.